నమస్తే, welcome to metro Udayam news. Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గం ఎల్ఆర్ఎస్ పేరుతో ప్రజలను దోచుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా ధర్నా నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ F D C chairman Vanteru Pratap Reddy, Gajwel Pragnapur municipal chairman N C Rajamouli మరియు నియోజకవర్గ నాయకులు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాడు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఎల్ఆర్ఎస్ ని పునరుద్ధరించాలన్నటువంటి ఆలోచనతో, ప్రైవేట్ లేఅవుట్లను కూడా రెగ్యులరైజ్ చేయాలన్నటువంటి ఆలోచనతో నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎల్ఆర్ఎస్ ను ప్రవేశపెడితే ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సీతక్క గారు, భట్టి విక్రమార్క గారు ప్రభుత్వం మీద లేని పోని అబండాలు వేసి ఎల్ఆర్ఎస్ కట్టవద్దు, ఎల్ఆర్ఎస్ కట్టవద్దు, మా పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఉండే ఇరవై లక్షల కుటుంబాల ఎల్ఆర్ఎస్ కుటుంబాలకు ఉచితంగా అమలు చేస్తామని చెప్పి నాడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి విజువల్స్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇవాళ అధికారంలోకి వచ్చినాక ఇరవై లక్షల కుటుంబాల మీద ఇరవై వేల కోట్ల రూపాయలు ఎల్ఆర్ఎస్ వసూలు చేయాలని చెప్పి కుట్ర చేస్తున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత ఎల్ఆర్ఎస్ అమలు చేసుకోవాలన్నటువంటి కుటుంబాలు ఇరవై లక్షల కుటుంబాలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎల్ఆర్ఎస్ ఉచితంగా అమలు చేసుకోవాలంటే ప్రజాస్వామ్యబద్ధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్ని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాటల్ని మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ప్రజాస్వామ్యబద్ధంగా ఓటుతో పార్లమెంట్ ఎలక్షన్లో తిప్పి తిప్పి కొట్టి జ్ఞానోదయం అయ్యే విధంగా ప్రయత్నం చేసి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తే తప్పకుండా ఎల్ఆర్ఎస్ ని ఉచితంగా అమలు చేసుకోవడానికి టీఆర్ఎస్ బీఆర్ఎస్ కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు మీకు అందుబాటులో ఉంటారని చెప్పి మేమంతా కూడా మీ పక్షాన పోరాటం చేస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.